బీహార్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ సీఎం Nitish Kumar ఎన్నికల బొనాన్జా ప్రకటించారు. బీహార్లో మరికొన్ని నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న ఈ నేపథ్యంలో ఓటర్లను ఆకట్టుకుని అధికారాన్ని నిలబెట్టుకునేందుకు సీఎం Nitish Kumar సర్కార్ వరాల జల్లు కురిపిస్తోంది. ఇప్పటికే మహిళలకు రిజర్వేషన్లు, ఉద్యోగాలపై ప్రకటన చేసిన ముఖ్యమంత్రి తాజాగా మరో పథకాన్ని ప్రకటించారు. 125 యూనిట్లలోపు కరెంటు బిల్లుల్ని చెల్లించనక్కర్లేదని తెలిపారు. తాము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అందుబాటు ధరల్లోనే విద్యుత్ సరఫరా చేస్తున్నామని చెప్పారు Nitish Kumar. గృహ వినియోగదారులు 125 యూనిట్ల వరకు ఎలాంటి ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం లేదని ప్రకటించారు. ఈ పథకం ఆగస్టు 1 నుంచి అమల్లోకి వస్తుందని చెప్పారు. అంటే జులై బిల్లుల్ని కూడా కట్టనక్కర్లేదు. ఈ నిర్ణయంతో రాష్ట్రంలోని 1.67 కోట్ల కుటుంబాలకు లబ్ధి చేకూరనుందని సీఎం Nitish Kumar వెల్లడించారు. రానున్న మూడేళ్లలో గృహ వినియోగదారులందరి మద్దతుతో ప్రతి ఇంటిపై సోలార్ పవర్ ప్లాంటును అమర్చాలని నిర్ణయించాం. కుటీర్ జ్యోతి పథకం కింద అత్యంత పేద కుటుంబాలకు సోలార్ ప్లాంట్ల ఖర్చును ప్రభుత్వమే భరిస్తుందన్నారు. మిగతా వారికి అందుబాటు ధరల్లోనే వీటిని అందజేస్తాం. రాష్ట్రంలో 10,000 మెగావాట్ల సోలార్ ఎనర్జీ ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని ముఖ్యమంత్రి రాసుకొచ్చారు. అయితే మళ్లీ అధికారంలోకి వస్తే ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు 35% రిజర్వేషన్ కల్పిస్తామని నితీష్ ఇటీవల హామీ ఇచ్చారు. బీహార్లో శాశ్వత నిర్వాసితులుగా ఉన్న మహిళలకు ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో భాగంగా ప్రతి విభాగంలోని అన్ని పోస్టులకు ఆ ప్రత్యేక రిజర్వేషన్ వర్తిస్తుందని సీఎం చెప్పారు. ఇక వచ్చే 5 ఏళ్లలో కోటి ఉద్యోగాలను కల్పించడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. బీహార్లో ఈ ఏడాది అక్టోబర్, నవంబర్ మధ్య ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఎన్నికల టైం దగ్గర పడుతుండటంతో బీహార్లో వరాల జల్లు కురుస్తుందనే చెప్పాలి. బీహార్లో ఎన్నికలు వైపు సమీపిస్తున్న ఈ నేపథ్యంలో సీఎం Nitish Kumar ఎన్నికల బొనాన్జాను ప్రకటించారు. బీహార్లో మరికొన్ని నెలల్లో అసెంబ్లీ ఎలక్షన్స్ రాబోతున్న ఈ నేపథ్యంలో ఓటర్లను ఆకట్టుకొని అధికారాన్ని నిలబెట్టుకునేందుకు సీఎం Nitish Kumar సర్కార్ వరాల జల్లు కురిపిస్తోంది. ఇప్పటికే మహిళలకు రిజర్వేషన్లు, ఉద్యోగాలపై ప్రకటన చేశారు ముఖ్యమంత్రి.